లాస్ట్ ప్రభుత్వంలో దాదాపు 9 సార్లు ఎలక్ట్రికల్ రేట్స్ పెరిగినాయి. 32,000 కోట్లు మన మీద భారం పడిందండి. ఇది మీరు అందరూ తెలుసుకోవాలా. 9 సార్లు పెంచారు. అసలు ELECTRICITY CHARGES పెంచమని 9 సార్లు పెంచారు. 32,000 కోట్లు మన మీద భారం పడింది. ఒక 4,500 కోట్లు ఏపీఈఆర్సీ అనేది ఒక రెగ్యులేషన్ బాడీ ఉంటుంది. అది ఆ టైంలో ఉండే అమౌంట్ ఏదైతే ఉందో ఇప్పుడు రికవర్ చేయాలా అని ఏపీఈఆర్సీ ఆర్డర్ పంపిస్తే CHANDRABABU గారు ఏం ఆదేశాలు ఇచ్చారంటే ఆ 4,500 కోట్లు ప్రజలపైన భారం వేయొద్దండి, మేమే భరిస్తామని చెప్పి ఇప్పుడే చెప్పడం జరిగింది. కాబట్టి మీ అందరికీ తెలియాలా కాబట్టి 4,500 కోట్లు మన మీద భారం లేకుండా చూసుకుంటున్నాం. ఎందుకంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెంచలేదు. అదే కాకుండా 16 పైసలు, 15 పైసలు, 16 పైసలు మనం తగ్గించడం జరిగింది. ఇంకా ఫ్యూచర్లో ఏం వీలైతే అంత తగ్గియాలని చెప్పి ఎలక్ట్రిసిటీది చాలా ఫోకస్ చేసి చేయడం జరుగుతుంది. సో మీరు ఇది ప్రజల్లోకి తీసుకోపోవాలా. ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. 4,500 కోట్లు ఇప్పుడు ఉండే పరిస్థితిలో మనం అబ్జర్వ్ చేసిన వాళ్ళు చేసిన ఇష్యూని మనం బేర్ చేస్తున్నాం. అది మీరు ప్రజల్లో తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్. ఇట్లాంటివి ఎన్నో కార్యక్రమాలు.